కెనడాలో పుట్టి పెరిగిన రోహన్ చెర్ల సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. తాత సూర్యనారాయణ మూర్తి జ్ఞాపకార్థం విద్యార్థులకు సాయం చేయాలని నిర్ణయించుకున్నారు. మిత్రుడితో కలిసి 2023లో JB foundation ఏర్పాటు చేశారు. కొన్ని సంస్థల సహకారంతో విద్యార్థులకు ఉపకార వేతనాలు అందించడం ప్రారంభించారు. ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి 6 కళాశాలల నుంచి 800 మంది అప్లికేషన్ పెట్టుకోగా వారిలో 200 మందిని ఎంపిక చేశారు. వారికి 25 లక్షల రూపాయల ఉపకార వేతనాలు అందించి పెద్ద మనసు చాటుకున్నారు. విద్యార్థుల ఉజ్వల భవితకు తోడ్పాటు అందిస్తున్న రోహన్పై AVN కళాశాల యాజమాన్యం ప్రశంసల వర్షం కురిపించింది. ఉపకార వేతనాలతో విద్యార్థులకు ఆర్థిక భారం తగ్గుతుందని ప్రిన్సిపల్ తెలిపారు.
ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ జూలై 2025లో మనం 209 సపోర్ట్ చేసేసాం. అదెందుకు మనం not only did we raise more money, nearly 11.5 lakhs raise చేసేసాం, కానీ ఆల్సో మనం ఫండ్ స్ప్రెడ్ చేసేసాం. సో ఒక పిల్లలు హాఫ్ ఫీజ్ కట్టొచ్చే మనం హాఫ్ పే చేస్తాం. సో ఆ 5K ఇంకో స్టూడెంట్కి వెళ్ళొచ్చు. అది మనం ఎలా 200 సపోర్ట్ చేసేసాం. మరి ఇంకో విషయం అంటే last year BVK and AVN support చేసేసాం, కానీ ఇప్పుడు BVK, AVN, Krishna college and Visakha women's college support చేసేసాం. So nearly 360 to 800 applicants వచ్చేసాయి. అప్పుడు ఆ 4 స్కూల్స్ నుంచి 600 ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసేసాం. Then మనం సపోర్ట్ చేసేసాం 209.
You come to India, there's an incredible amount of warmth, but there's also an incredible amount of need. The question is really, how do you balance that? It'll always feel good to do good, and I definitely feel it coming here. But I think what's important is that you make sure that not only are they needy, but they're smart. So it's how do you get that trade-off and get it right? And we think we've done a pretty good job this year. We sponsored a lot of kids.
Rohan great grandfather Suryanarayana Murthy గారు ఇక్కడ 1960sలో 40 years English lecturer కింద పనిచేసి రిటైర్ అయ్యారు. సో ఆల్మోస్ట్ ఆఫ్టర్ 65 years మా పిల్లడు మళ్ళీ హెల్ప్ చేద్దాం స్టూడెంట్స్కి అంటే మేము ఫస్ట్ ఏవిఎన్ కాలేజ్కి వెళ్ళాము. ఆ ఏవిఎన్ కాలేజ్కి వెళ్ళిన తర్వాత last year to this year we have expand చేసి 4 కాలేజీలు తీసుకున్నామండి. ఆ 4 కాలేజ్లో మీరు చూస్తున్న 200 మంది పిల్లలకి స్కాలర్షిప్ వచ్చింది. 800 అప్లై చేశారు. మళ్ళీ వెళ్ళి దీనికి డబుల్ కలెక్ట్ చేయాలి, అప్పుడు దీనికి డబుల్ మనం హెల్ప్ చేయొచ్చు అని ఏడాది మీద ఏడాది ఎవ్రీ ఇయర్ వచ్చి అదో కమిట్మెంట్ కింద ఇద్దరు పెట్టుకుని ఇక్కడ చేద్దాం అనుకుంటున్నారు. అదే మేము సపోర్ట్ చేస్తున్నామండి.
సంవత్సరం 4 కాలేజీలకు విస్తరింపజేసి సుమారు 210 మంది విద్యార్థులకు ఈరోజు స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమాలు అతి చిన్న వయసులో చేస్తున్నటువంటి ఆ ఇన్స్పిరేషన్ కలిగించేటువంటి తల్లిదండ్రులకి మేమంతా కూడా చాలా అభినందిస్తున్నాము.
7 ఏళ్ల కుర్రాడు కెనడా నుంచి వచ్చి ఇంతమందికి హెల్ప్ చేస్తారని ఇప్పటిదాకా అంటే ఎవరు అనుకుని ఉండరు. ఈరోజు మీరే చూస్తున్నారు, ఇంతమంది హెల్ప్ పొందారు అబ్బాయి ద్వారా. ప్రతి ఒక్కరూ ఇలా ఆలోచిస్తే అసలు మన దేశం, దాని ద్వారా మన ప్రపంచం ఎంతగా అభివృద్ధి చెందుతుందో.